శరత్చంద్ర తనకి చెప్పకుండా పెళ్లి ఫిక్స్ చేసినందుకు భూమి ఏడుస్తూ ఉండగా చెర్రీ అక్కడికి వచ్చి, ఏం ఆలోచిస్తున్నావు భూమి? ఫిక్స్ అయినా పెళ్లి గురించి ఆలోచిస్తున్నావా? ఇంకా ఏముంది ఆలోచించడానికి? అయిపోయింది, అంతా అయిపోయింది. ఇష్టం లేని వాడిని పెళ్లి చేసుకొని లైఫ్ లాంగ్ ఏడవాలి అంతే. ఈ గిల్టీ ఫీలింగ్ని లైఫ్ లాంగ్ మోయాల్సిందే భూమి అని అంటూ ఏడుస్తున్న భూమిని చూసి, ఎందుకు ఏడుస్తున్నావు అసలు నువ్వు? ఇంకా నిన్ను ఓదార్చడానికి ఎవరైనా ఉన్నారనుకున్నావా? ఏడిస్తే ఓదార్చడానికి నా అంటూ ఒక మనిషి ఉండాలి, కానీ నువ్వు అలా ఉంచుకోలేకపోయావు. మేమెవ్వరం నిన్ను ఓదార్చలేం, ఎందుకంటే ఈ పెళ్ళి మీ నాన్న ఫిక్స్ చేసింది కాబట్టి. ఇష్టం లేకపోయినా నువ్వు ఏడుస్తూ పెళ్లిపీటల మీద కూర్చున్నా మేం నవ్వుతూ అక్షంతలు వేయాలి భూమి అని అంటూ ఉంటాడు చెర్రీ. ఏడుస్తూ వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది భూమి. నీకు తెలుసా భూమి, మా అన్నయ్యకి నీ పెళ్ళి ఫిక్స్ అయిందని చెప్తే ఏం చేశాడో తెలుసా? బాధపడడం కాక హ్యాపీగా ఫీల్ అయ్యాడు. తనకున్న గ్రహణం వీడిపోతుందంట, తనకి వెలుగొస్తుందంట, స్వీట్స్ కూడా పంచి పెడతానన్నాడు. ఈ విషయం చెప్పినందుకు నాకు పెద్ద గిఫ్ట్ ఇస్తానన్నాడు. నువ్వేమో పెద్దమ్మ పెద్దనాన్నలకి మళ్ళీ మంచి జరగాలని నువ్వు చూసి చేస్తే మీ పెద్దమ్మ కొడుకే పెళ్ళి ఫిక్స్ అయినందుకు సంబరాలు చేసుకుంటున్నాడు. కాస్త మనిషికి స్వార్థం ఉండాలి భూమి. నువ్వు స్వార్థంగా ఆలోచించి అన్నయ్యని పెళ్లి చేసుకుంటే ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఉండేదానివి కాదు. అలా కాకుండా అందరి స్వార్థం, పెద్దమ్మ పెద్దనాన్న కలవాలి, మా అన్నయ్యని నిజాయితీని మీ నాన్న దగ్గర ప్రూవ్ చేయాలి, అందరూ కలిసి నీ హ్యాపీగా నీ పెళ్లి చేయాలి అనుకున్నావు. కానీ ఏమైంది? ఏం మిగిలింది? ఏమీ మిగలలేదు. అసలు నేను నక్షత్రాన్ని ఎందుకు పెళ్లి చేసుకున్నాను? మీరిద్దరు కలవాలని కదా. అసలు నేను త్యాగం చేశాను అనుకున్నాను, కానీ నా విధిరాత ఇంత వక్రంగా ఉందని, నా విధిరాత వల్ల నేను ఆ పెళ్లిలో ఇరుక్కోవాల్సి వచ్చిందని, నా విధిరాత ఇంత చండాలంగా ఉందని నాకు ఇప్పుడు తెలిసింది. ఇప్పటికైనా మీ అత్తగారింట్లోనైనా కాస్త స్వార్థంగా ఉండు భూమి అంటూ తను చెప్పాల్సింది చెప్పి లేచి వెళ్ళిపోతాడు చెర్రీ. ఆ గగన్ అమ్మా పూరి అని అంటూ స్వీట్ బాక్స్ పట్టుకొని వస్తాడు. ఏంట్రా నానా అని అడుగుతుండగా, గుడ్ న్యూస్ అమ్మా, ఫస్ట్ స్వీట్ తిన్నాక గుడ్ న్యూస్ చెవులార విను అని అంటూ అందిస్తాడు శారదా నోటికి స్వీట్. ఆ తర్వాత పూరికి కూడా స్వీట్ పెట్టి, ఈరోజు నువ్వెంత తిన్నా ఏం తిన్నా ఎన్ని స్వీట్స్ తిన్నా నో లిమిట్, ఎంజాయ్ పూరి అని అంటూ, తీసుకోరా శివ నువ్వు కూడా నోరు తిప్పు చేసుకో అంటూ శివాకి కూడా తినిపిస్తాడు. ఇప్పుడు చెప్పరా ఏంట్రా గుడ్ న్యూస్ అంటుండగా పూరి పెద్ద కాంట్రాక్ట్ తగిలిందా అన్నయ్య అని అడుగుతుండగా, అంతకన్నా పెద్ద విషయం భూమికి పెళ్లి సెటిల్ అయింది అనగానే ముగ్గురు షాక్ అవుతారు. శివ వెంటనే మా అక్కకి పెళ్లి సెటిల్ అయిందా అని షాకింగ్గా అడుగుతుంటాడు. అప్పుడు అందరూ ఆశ్చర్యంగా శివాని చూస్తుండగా అదే అదే ఆ అక్కకి పుల్లి పెళ్లి సెటిల్ అయిందా అని తడబడుతూ అడుగుతుంటాడు శివ. ఆ అక్క కాదురా, మీ అక్కే అనుకోరా బామ్మర్ది అంటూ మళ్ళీ నోట్లో స్వీట్ పెడతాడు. భూమి అటువంటిది కాదురా నాన్న అని అంటూ ఉంటుంది శారద. మీ ఇద్దరికి ఇంకా భూమి మత్తు వదిలినట్టు లేదు, ఇంకా అదే మైకంలో ఉన్నట్టున్నారు. నాకు తెలిసినంత వరకు మన ఇంటికి రాకముందే ఆ శరత్చంద్ర కూతురు భూమి అని తనకు తెలుసుంటుంది, కావాలనే మనల్ని పిచ్చోళ్ళని చేసింది అని గగన్ అంటూ ఉండగా లేదురా నాన్న అని అంటూ ఉంటుంది శారద. మళ్ళీ శారదాయే ఈరోజు మన ఇంటికి ఎందుకు వచ్చిందిరా మరి అని అంటూ ఉండగా ఎందుకా ఆ నాన్న కూతుర్లు కలిసి నాటకం ఆడారు, భూమి పెళ్ళి సెటిల్ అయిందని తెలిసే నేను బాధపడతానని వాళ్ళిద్దరూ కలరింగ్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చారు, కానీ నేను బాధపడలేదు అని అంటుంటాడు గగన్. భూమి మనసులో అంత కఠినత్వం, అన్ని డ్రామాలు ఉంటాయంటే నా మనసు నమ్మదన్నయ్య అంటూ వెళ్ళిపోతుంది పూరి. తనకు ఆ మైకం దిగినట్టు లేదమ్మా, నీకు కూడా అదే మైకంలో ఉన్నావా అని అడుగుతూ ఉంటాడు గగన్ శారదాని. I feeled very relax, I enjoyed it. నిజంగా మన ఇంటికున్న గ్రహణం పోయి వెలుగు రాబోతుందంటే ఎందుకు ఏడుస్తున్నారు మీరు, నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను అంటూ స్టెప్స్ ఎక్కుతూ వెళ్తూ వాళ్ళకి కనబడకపోయేసరికి కన్నీళ్లలో దాచుకున్న దుఃఖాన్ని కంటి నుండి వదిలేస్తాడు. ఏడుస్తూ పైకి వెళ్ళి రూమ్లో అన్నీ విసిరేసి అక్కడ కూర్చొని భూమితో ఉన్న జ్ఞాపకాలని తలుచుకొని వెక్కి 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 ఏడుస్తూ ఉంటాడు గగన్. మరోవైపు భూమి కూడా వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. తెల్లవారగానే నక్షత్ర చక్కగా పూజ చేస్తూ ఉంటుంది. అపూర్వ గోరంటాకు చూసి షాక్ అవుతారు. రాను రాను సిచ్యువేషన్కి హ్యాండిల్ చేస్తూ నా కూతురు నాలాగా మారుతుంది అంటుంటుంది అపూర్వ. నక్షత్ర పూజ పూర్తి చేసి అమ్మ, పిన్ని, మామయ్య, నాన్న అందరూ హారతి తీసుకోండి అంటూ అందరికీ హారతిస్తుంది. అత్తయ్య గారు హారతి తీసుకోండి అంటూ మీరా దగ్గరికి వెళ్ళగానే హారతి తీసుకుంటుంది. భూమికి కూడా హారతి ఇచ్చాక మీరాతో, ఏంటత్తయ్య గారు మీరు నాతో కలిసి పూజలో కూర్చుంటే ఆ తర్వాత మీతో పాటు నేను కిచెన్లో వంట చేసేదాన్ని కదా అని నక్షత్ర అంటూ ఉండగా, అత్తయ్య గారేంటమ్మా నన్ను అత్తయ్య అని పిలిచేదానివి కదా అని మీరా అడుగుతుండగా, అప్పుడు మీరు నా మేనత్త, ఇప్పుడు నా భర్తకి తల్లి కాబట్టి మర్యాద ఇవ్వడం మన సాంప్రదాయం కదా అత్తయ్య గారు, అందుకే అలా మాట్లాడుతున్నాను. మైనా టిఫిన్ రెడీ చేసి మంచి పని చేశారు, బిందు లేచిందా అని అడుగుతుంటుంది నక్షత్ర. ఇంకా లేవలేదమ్మా అని అంటూ ఉంటుంది మీరా.
బిందు ఆయన ఒకలాంటి వారే అంటూ ట్రేలో కాఫీ ఇడ్లీ వడ టిఫిన్ పెట్టుకొని పైకి వెళ్ళబోతుండగా గోరెంటాకు ఇక్కడే తినొచ్చు కదా అంటుండగా ఇది మా ఆయనకి అని అంటూ నవ్వుకుంటూ వెళ్ళబోతుండగా నీలో చాలా మార్పు ఉంది అంటాడు శరత్చంద్ర. పెళ్ళయ్యాక ఖచ్చితంగా ఆడపిల్లలో మార్పు వస్తుంది నాన్న, నేను నమ్ముతున్నాను అంటుంది నక్షత్ర. ఇక నక్షత్ర పైకి వెళ్తుండగా చెర్రీని ఏదో చేయడానికి వెళ్తుంది. మనం అడ్డగించాలి మామయ్య అంటుంది భూమి. అలాగే అంటాడు శరత్చంద్ర. ఇక చెర్రీ కింద పడుకోగానే నక్షత్ర వెళ్ళి చెర్రీ అని లేపుతుంది. చెర్రీ కదలడు, కాలితో తంతుంది, అయినా చెర్రీ కదలడు. అప్పుడు ఆ ట్రేని అక్కడ పెట్టి నీ పని చెప్తా అంటూ వేడి వేడి కాఫీని చెర్రీ ముఖాన విసురుతుంది నక్షత్ర. దాంతో కాఫీ కాఫీ వేడిగా ఉంది అంటూ బెడ్షీట్తో తన ముఖాన్ని తుడుచుకొని నక్షత్ర వైపుకు చూడగా గుడ్ మార్నింగ్ అంటుంది నక్షత్ర. ఎవరైనా వేడి కాఫీని ముఖాన కొట్టి ఇలా లేపుతారా అని మండిపడతాడు చెర్రీ. చెర్రీ అని పిలిచాను, కాలుతో తన్నాను, అయినా లేవకపోయేసరికి కాఫీ కొట్టాను అంటాడు నక్షత్ర. చెర్రీ అప్పుడు ఇప్పుడే నీ పని చెప్తా అని వెళ్ళబోతుండగా వెళ్ళు వెళ్ళు, నా అవతారం చూస్తుంటే నీకు అర్థం కావట్లేదా, నేను ఇవ్వాల్సిన కలరింగ్ ఇప్పుడు ఇచ్చేసొచ్చా, నువ్వు వెళ్ళినా ఎవరు నమ్మరు అంటూ ఇడ్లీ తింటూ ఉంటుంది. నీకు ఫస్ట్ నైట్ సీక్వెల్ అర్థం కానట్టుంది, నువ్వు కాఫీ తాగవు, టిఫిన్ తిన్నానని చెప్పాను, ఇక నువ్వు వెళ్ళి తినకు అని అంటుంది నక్షత్ర. నేను తిననే, నువ్వే నన్ను కూడా తినే అని అంటూ బయటికి వెళ్ళిపోతాడు. స్టెప్స్ దిగుతున్న చెర్రీని చూసి ఏమైందిరా నానా అని అడుగుతుండగా నక్షత్ర కాఫీ కొట్టింది నాన్న మొక్కాన అంటాడు చెర్రీ. ఏదో చేస్తుందనే మేము భూమి అనుకున్నాం, పదరా చెప్దాం అని అంటూ ఉంటాడు కేపీ. ఆల్రెడీ డ్రామా ప్లే చేసిందని మీరే చెప్తున్నారు కదా, ఇప్పుడు నేను చెప్పినా ఎవరు నమ్మరు నానా అని అంటుంటాడు చెర్రీ. ఇక నక్షత్రకి చెర్రీ ఏ విధంగా బుద్ధి చెప్తాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.